అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే వైసీపీ అధికారంలో ఉండగా ఎన్నో దాడులు, ఎన్నో దౌర్జన్యాలు, ఎన్నో అక్రమాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల గురించి ఎంత అసభ్యంగా మాట్లాడారో గడిచిన ఐదేళ్లు మనం చూసాం. మహిళల గురించి ఎంత చులకనగా మాట్లాడారో, వాళ్ళ శీలాల మీద శంకిస్తూ, వాళ్ళని అసభ్యమైన పదజాలతో దూషిస్తూ, సాక్షాత్తు అసెంబ్లీలోనే భువనేశ్వరి గారిని ఎంత అవమానించారో, లోకేష్ గారి పుట్టుకని ఎంత అవమానించారో మనం అన్ని చూసాం, అన్ని భరించాం. అంటే మనం అనుకున్నాం వైసీపీ అధి వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి అంతా కూడా తేలుస్తాము, ఎవరెవరైతే మాట్లాడారో, ఎవరెవరైతే వాగారో వీళ్ళందరిని కూడా అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి మనం భావించాం. అయితే కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అరెస్టులు జరగల. ఎవరైతే గతంలో వైసీపీ అధికారంలో ఉండగా ఎవరైతే ఎర్రవీగి మాట్లాడారో, ఎర్రవీగి అసభ్యంగా మాట్లాడారో, భువనేశ్వరి గారిని మా అవమానించారో, ఇలా చాలా చాలా మందిని అరెస్టు చేయలే. కక్షపూర్వత రాజకీయాలు చేయకూడదని ఒక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం చాలా వరకు కూల్గా వెళ్ళింది. దాంతో టీడీపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, కూటమి కార్యకర్తలు కానీ చాలా బాధల్లో ఉన్నారు, నిజంగా బాధపడుతున్నారు. అరే అదేంది, మనం అధికారంలోకి వచ్చాం కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ రోజున మన మనల్ని వేధించిన వాళ్ళు, మనల్ని అసభ్యంగా మాట్లాడిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడిన వాళ్ళని, చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడిన వాళ్ళని ఎందుకు వదిలిపెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయరా అనేసి చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. నాకు కూడా చాలామంది ఫోన్ చేసి, ఏందన్నా ఆ రోజున వాళ్ళు అలా వాగారు కదా, ఇప్పుడు మన అధికారంలో ఉన్నా కదా, మన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎందుకు వీళ్ళందరిని అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి చాలామంది అడిగారు. నేను వాళ్ళకి చెప్పిన సమాధానం ఒకటే, one by one one by one వస్తారు, కరెక్ట్ గ్యారంటీగా అరెస్ట్ చేస్తారు. ఆ రోజున ఎవరైతే దౌర్జన్యాలకు పాల్పడ్డారో, అక్రమాలకు పాల్పడ్డారో, ఎవరైతే అసభ్యంగా మాట్లాడారో, ఎవరైతే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడేవాళ్ళు మాట్లాడారో అందరిని కూడా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, వన్ బై వన్ అరెస్ట్ చేసుకుంటూ వస్తారు అని నేను చెప్పుకుంటూ వచ్చా. మీకు గుర్తుంటే బోరుగడ్డ అనిల్ కుమార్ మీద ఎంక్వైరీ జరుగుతుంది, వాడిని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాడు దొరకటం లేదని చెప్పి ముందు నేనే చెప్పా.
నేనే చెప్పా. తర్వాత రోజా, ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా ఉంది కదా, ఆ గబ్బు రోజా ఆవిడ్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పేసి చాలామంది అడిగారు. ఆవిడ మీద కూడా, ఆవిడ చేసిన అక్రమాల మీద కూడా ఎంక్వైరీ పోతుంది. ఆవిడ కూడా ఖచ్చితంగా ఎప్పుడోకప్పుడు గ్యారంటీగా అరెస్ట్ అరెస్ట్ చేస్తారు. అలా కాకుండా చాలా మందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే అసభ్యంగా మాట్లాడారో, ఎవరైతే అసలు అశ్లీలంగా మాట్లాడారో అందరిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాకపోతే ఒకటి ముందుగానో ఒకటి వెనకగానో జరుగుతుంది. కానీ టీడీపీ కార్యకర్తలు చాలా వరకు కోరుకున్నది, చాలా వరకు వెయిట్ చేసింది, vallabhaneni vamsi ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, vallabhaneni vamsi అని పోరంబోకు కొడుకుని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి చాలా మంది టీడీపీ కార్యకర్తలు రగిలిపోతున్నారు. వాళ్ళకందరికి కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి. ఈరోజు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజున vallabhaneni vamsi మీద ఎందుకు టీడీపీ కార్యకర్తలు అంత ద్వేషంగా ఉన్నారు, అంత కోపంగా ఉన్నారంటే, గతంలో సాక్షాత్తు అసెంబ్లీలో లోకేష్ గారు పుట్టుక గురించి మాట్లాడిన వ్యక్తి, భువనేశ్వరి గారిని శీలాన్ని శంకించిన వ్యక్తి vallabhaneni vamsi. టీడీపీలో పెరిగి, టీడీపీలో ఎదిగి, టీడీపీలో గెలిచి అలాంటి కుటుంబ సభ్యుల మీద, లైఫ్ ఇచ్చిన కుటుంబ సభ్యుల మీద అశ్లీలంగా మాట్లాడారు, శీలాన్ని శంకించారని టీడీపీ కార్యకర్తలు రగిలిపోయారు. చాలా వరకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయపోలేక చాలా మంది వ్యతిరేకించారు కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని. ఏంది మా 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 నాయకుడు సతీమణి మీద ఎంత దురుసుగా మాట్లాడినా, ఇంత అవమానించినా మీరు ఎందుకు అరెస్ట్ చేయరు, మీరు ఎందుకు చర్యలు తీసుకోరు, వాడిని వాడు చాలా తప్పులు చేశాడు కదా, వాడు టీడీపీ ఆఫీస్ మీద దాడులు చేశాడు కదా, వాడిని ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదని చెప్పేసి చాలా రగిలిపోయారు టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ టీడీపీ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఇప్పుడు గుడ్ న్యూస్. ఈరోజు పొద్దున్నే vallabhaneni vamsi అనే వ్యక్తిని, ఆ పారంబోగన కొడుకుని హైదరాబాద్లో అరెస్ట్ చేయడం జరిగింది. వాడిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అంటే వాడు తప్పించుకుంటూ తిరుగుతున్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో ఉండంగా పోలీసులు ఇమీడియట్గా వాడిని, వాడు ఫోన్ ఏదైతే ఉందో ఫోన్ ఏదైతే ఉందో అది స్విచ్ ఆఫ్ చేసేసి పెట్టేశారు. అయినా కానీ ఇంకో రకరకాలుగా టెక్నాలజీ పరంగా ఎక్కడున్నాడో తెలుసుకొని హైదరాబాద్కి వెళ్ళి వాడిని అరెస్ట్ చేయ వాడిని అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. అయితే ఈ vallabhaneni vamsi వాడి బుద్ధి ఎలా ఉంటుందో మరొకసారి పోలీసుల ముందు నిరూపించారు. ఏదైతే పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్పిన తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఎవరైతే వైసీపీకి సంబంధించిన మీడియా ఉన్నారో వాళ్ళందరూ ఫోన్లు చేసి, ఇదిగో నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, మీరు రండి, పలానా దిక్కు ఉన్నారు, పలానా దిక్కు ఉన్నారు అని చెప్పేసి మీడియాని, వాళ్ళ మీడియాని ఏదైతే ఉందో ఆ మీడియాని పిలిపించుకొని ఈ రోజున ఆ మీడియా సందర్భంగా ఈ రోజున vallabhaneni vamsiని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, అక్రమంగా దా కేసులు పెడుతున్నారు, వేధిస్తున్నారు అని చెప్పేసి ఈ రోజున వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో ప్రచురిస్తున్నారు. అక్రమంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఎప్పుడే చేస్తుంటారా బొకడాగల్లారా? ఏమే అక్రమంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఎప్పుడే చేస్తుంటారు. కానీ వాడి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. చాలామంది అంటున్నారు, అన్న వాడికి ముందస్తు బెయిల్ వచ్చింది కదా, టీడీపీ కార్యాలయం మీద దాడి చేసినందుకు ముందస్తు బెయిల్ వచ్చింది కదా అని చెప్పేసి చాలామంది అన్నారు. అదే కాదు, టీడీపీ ఆఫీస్ మీదే వాడు దాడి చేశాడు, దాని మీదే అరెస్ట్ చేస్తున్నారని కాదు, వాడు ఎవరినో కిడ్నాప్ చేశారని, ఏదో సత్యమూర్తి సంథింగ్ ఏదో పేరు, అతను ఏదో కిడ్నాప్ చేశాడని, అస్ట్రాటిక్ కేసు ఒకటి, ఎస్సీ అస్ట్రాటిక్ కేసు ఒకటి ఉందని ఒకటి ఉంది వాడి మీద. అలాగే భూదందాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా వాడి మీద కేసులు ఉన్నాయి. వీటిల్లో ఏది దేంట్లో అరెస్ట్ చేశారని కరెక్ట్ తెలియదు, కానీ ఏ ఏ సెక్షన్లో కరెక్ట్ పెట్టారని ఇంకా పూర్తి సమాచారం రాలేదు. కానీ ఖచ్చితంగా వాడిని అరెస్ట్ చేయడం చేసి విజయవాడ తరలించారు. వాడిని గ్యారెంటీగా చెక్కుతారు, గ్యారెంటీగా గ్యారెంటీగా వాళ్ళ vallabhaneni vamsi నిన్ను గ్యారెంటీగా చెక్కుతారు. నీ మీద ఎన్ని ఎన్ని కేసులు పెడతారో, ఎలాంటి సెక్షన్లు పెడతారో మేము వెయిట్ చేస్తున్నాం. టీడీపీ కార్యకర్తలతో పాటు జనసేన కార్యకర్తలు కూడా మేము లీగల్గా వెయిట్ చేస్తున్నాం. వాడిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, వాడిని ఎప్పుడు చెక్కుతారా, వాడిని ఎప్పుడు బయటకు వదులుతారా? ఈ నాకు తెలిసి ఇప్పుడప్పుడే వాడిని బయటకు వదిలే అవకాశాలు లేవు. ఎందుకంటే ఎస్ట్రాటిక్ కేసు ఉంది, అది కాక చాలా కేసులు ఉన్నాయి వాడి మీద. వాడిని అంత తేలిగ్గా వదిలే ప్రసక్తి లేదు. అంత తేలిగ్గా వదిలే పడితే ఎప్పుడు అరెస్ట్ చేయాలి, వాడిని లోపల పెట్టాలి. కొన్ని రోజులు లోపల పెట్టడానికి ఇంత టైం తీసుకున్నారు. One by one one by one వస్తూ ఉంటారు. ఈ గబ్బు రోజా గబ్బు రోజా కానీ గ్యారెంటీగా అరెస్ట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ అరెస్ట్ అనేది గ్యారంటీ. ఈ vallabhaneni vamsi అనేవాడిని గ్యారంటీకి చెక్కుతారు, గ్యారంటీగా. చెక్కుడు చెక్కుడు మామూలు చెక్కుడు కదా ఈయన చెక్కడం. చూడండి, కావాలంటే చూద్దాం. తర్వాత ఏమైనా అప్డేట్ వస్తే, ఏ సెక్షన్ల కింద వస్తే నేను తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. జై హింద్.